దోలు తీరిపోయింది ఫ్రెండ్స్. ఆయన వాండర్ గారు దోలు తీర్చేస్తాడు.
బా చూడండి సార్, మా వానర్ గారు
వాండర్ గారు అయ్యో దోలు తీర్చేస్తాడు బురదలో పెట్టి.
బురద.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ అడుగుతున్నారు అడ్రస్ ఎక్కడ బ్రో, ఎక్కడ ఏంటి అనేసి. ఏలూరు జిల్లా పెదవేగి మండలం నాగులదేపాడు అంటే ఎవరైనా తీసుకొస్తారండి. ఈ మకంలో మూడు వందల అరవై ఐదు రోజులు పని కాయలు ఉంటానే ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు. ఈ కాయ రేట్లు ఏంటనేది మీరు ఓనర్ గారితోనే మాట్లాడుకోవాలి. ఇప్పుడే జస్ట్ అలా వచ్చానండి, పలిగేసాను. పలిగేసిన ఎమ్మటనే టీ టీ అని అన్నారు. ఎమ్మటనే టీ తీసుకున్నాను. ఎందుకంటే తుపర్లు పడుతున్నాయండి వర్షం కూడా రెండు మూడు రోజుల పాటు తుపర్లు పడుతూనే ఉంటున్నాయి. ఆ వర్షంలో టీ ఇచ్చేపటికి చాలా ఎనర్జీ లాగా అనిపించింది. అటు వర్షం పడుతుంది, టీ తాగుతుంది, చాలా అంటే చాలా బాగుంది. పలుగేసి ఒక ఇరవై కాయలు ముప్పై కాయలు ఒలిచానండి. ఒలిచిన తర్వాత ఇదే మన పలుగు. ఈ కాయలు చూసారా ఎంత ఇదిగా ఉన్నాయో. పొద్దున్న నుంచి వచ్చిన కాడి నుంచి ఒకటే కాకు గోల పెట్టి అరిచేస్తుంది. దీని గోల అంటే నాకు అర్థం కాలేదు. ఈ లోపల ఒక తమ్ముడు వచ్చాడు. తమ్ముడు కొంచెం వీడియో తీసి పెట్టి తమ్ముడు అంటే సరే అని అన్న అన్నాడు. చూడండి ఒలుపు అయితే స్టార్ట్ అయింది. ఒక పక్కన కాలు జారిపోతుంది, ఒక పక్కన తువ్వర పడుతున్న పని పడుతుంది. అయినా సరే ఒలవాల్సిందే, ఎందుకంటే పార్టీకి బండి బాగా అవసరం అంట. అందుకని స్టార్ట్ చేసాము. ఇంకా ఈ పెద్ద ఆయన చూసారా, దాదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి ఈ పెద్ద ఆయన. ఇంటికాడ కూర్చుంటే ఏమొస్తుందండి, ఇలా పనికి వస్తే నాలుగైదు వందలు ఆరు వందలు ఏడు వందలు అలా వస్తూ ఉండ వస్తాయి. ఒకరి దగ్గర చేసి డబ్బులు అడిగి పని లేకుండా చేసే చేసుకుంటాడు. ఈ వయసు వచ్చేవాడికి మన పరిస్థితి ఏంటని ఒక్కసారిగా ఆలోచన వచ్చింది. ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ వయసులో మనమైతే పని చేయలేము. ఈ పెద్ద ఐడియా చూడండి, పలుగు ఆగట్లేదని వర్షానికి ఇంకో పలుగు పెట్టి మయ్యాన్ని కాయ పెట్టాడు. ఎందుకు బాబాయ్ అలా పెట్టావంటే పలుగు ఆగిద్దని అన్నాడు. ఈయన తెలివితేటలు హ్యాట్సాప్ అని చెప్పుకోవాలి. ఈ లోపల మా రవాణా వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్,
లైక్ కొట్టమను.
చెప్తున్నారు మమ్మల్ని.
ఏంటనుకున్నావు?
ఇక యుద్ధానికి సిద్ధం అనుకుని రెడీ అయిపోయాడు. తల బాగా చుట్టాడు. ఈ కోడేం అటు ఇటు తిరుగుతూ ఉంది వర్షంలో కూడా. దేనికి దీన్ని తీసుకొచ్చారంటే పెట్టల మీద తీసుకొచ్చానని చెప్పారు. ఇక మా అన్న స్టార్ట్ చేశాడు ఇక పలుగు వేయడానికి. అయినా సరే లైట్గా చినుకులు పడుతున్నాయి. పలుగు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. జస్ట్ చిన్న మిస్ అయినా సరే ఆ పలుగు అనేది ఎంత సూదుగా ఉన్నా సరే మన బాడీలో ఎక్కడైనా దిగిపోవచ్చు. మన కష్టపడే వాళ్ళు చాలా జాగ్రత్తగా వేయాలండి పలుగు. నాకు తెలిసి అయితే చాలా చాలా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది అడుగుతున్నారు పని నేర్పించండి మీ పనికి వస్తుంది అన్న, నువ్వే చూడు, చాలా జాగ్రత్తగా వేయాలి. తర్వాత ఈ అన్నయ్య చూడండి, ఈ అన్నయ్య రక్తం రాజు అన్నయ్య, మీది అందరికీ తెలిసే ఉంటుంది. చాలా స్పీడ్ గోల్ చేస్తున్నాడు. ఎందుకని అంత స్పీడ్ గోల్ చేస్తున్నావు అది ఏంటంటే, వర్షాకాలంగా రెండు రోజులు పని ఉండదు, ఒక రోజు ఉండదు, వచ్చిన రోజున కష్టపడాలి కదా, అందుకని అలా అన్నాడు. సరే ఎవరి కష్టం వాళ్ళదే కదా. అన్న చూసి నాకు భయం వేసింది, ఆ అన్న నా అన్నతో పాటు నేను ఒలవాలా లేదని. చూడండి ప్రజెంట్ అయితే ఇప్పుడు కొంచెం అన్న ఒలుస్తూ ఉన్నాడు.
ఇది నా పలుగు. ఆ కాయలన్నీ నేనే ఒలవాలని టార్గెట్ పెట్టుకున్నా. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ టీ వచ్చింది. అబ్బా భలే వెచ్చగా టీ అయితే చాలా అయితే చాలా చాలా బాగుంది. టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాము. ఆ టీ తాగిన టయానికి ఈ కాయలు వచ్చానండి నేను. ఈ అన్న ఇక్కడ కాయలు వేసుకుంటున్నాడు అన్న. అక్కడ చీమలు ఉన్నాయని చాలాసేపు ఆగిపోయాడు. చీమలున్నా దోమలున్నా ఏదున్నా సరే కాయలు తీసుకుని మనం వేసుకోవాలి, వలవాల్సిందే. ఇది తప్పదు కదండి, కష్టపడే వాళ్ళు ఎక్కడున్నా సరే కష్టపడాలి. మనం కష్టపడితేనే కదా రూపాయి వచ్చేది. అది నా గుట్ట. అప్పటికి ఒలిచేసాను. నా కాయల కింద కాయలు ఉన్నాయి తీయనంటే తీయనన్నాడు. తీస్తా ఉన్నాడు ఇంకా. ఇదండి కాయలు. ఈ గుట్ట మొత్తం పదిహేను వందలు అని చెప్పాడు. నా టార్గెట్ కూడా అదే, పదిహేను వందలు ఈరోజు ఎట్టకైనా ఒలవాలనుకున్నాను. ఒలిచాను లేదో లాస్ట్లో చెప్తాను. అన్నానికి వెళ్ళే టయానికి కాయలు ఒలిసాము. ఒలిసి అన్నం తినేసి వచ్చాము. ఈ పెద్ద ఆయన చూడండి పలుగు ఆగట్లేదు. మా వయసులో ఆయన అంత కష్టపడుతుంటే చాలా అంటే చాలా గ్రేట్ అసలు. ఒకసారి అలాగే ఒలుస్తూ ఉన్నాడు. ఇంకా కష్టపడాలి, ఒక రూపాయి మనం సంపాదించుకోవాలని అనుకున్నప్పుడు ఏ వయసులో అయినా సరే సంపాదించుకోవచ్చు. కాయలు అయిపోయినాయండి పొలుగు దగ్గర. అందరిని నేను వీడియో తీస్తాను, నన్ను నన్ను వీడియో తీస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అన్న ఒక వీడియో తీయనని చెప్పాను. చూడండి ఎలా ఉందో. కాయలు అక్కడి నుంచి చేసుకున్నా. కాయలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. చాలా జాగ్రత్తగా చెప్పులు వేసుకుని మరీ తీయాలి, చాలా జాగ్రత్తగా తీయాలి. ఆ పలుగు వేసుకున్నాను చూడండి ఎలా ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి అదే అదే సైజు అదేలా ఉండేవాడిని. కొంచెం చాలామంది తగ్గమని అంటున్నారు, కానీ ఇలా కష్టపడే వాళ్ళు ఏం చేస్తారని ఇంటి దగ్గరుండి అలా చేయాలంటే ఎక్సర్సైజ్లు అవి చేయమంటున్నారు. కానీ మనకి ఎలా కుదిరిద్ది? పొద్దున్నే లేచి పనికి వెళ్తేనే కదా మనకు రూపాయి వచ్చేది. ఆ రూపాయి చూసుకుని బండికి ఇస్తే ఇవన్నీ డోకర్లని అవి కట్టుకుంటూ ఉండాలి. ఎలాగైతేనండి ఒలుపు అయితే అయిపోయింది. నాకు అదేంటో అర్థం కాదండి. ఫస్ట్ గంప నాకే ఎత్తారు, కుర్రోడని ఎత్తుతారు, లేకపోతే బా బాగా దిట్టంగా ఉన్నాడని ఎత్తుతారో అర్థం కాదు. ఈ దరి నుంచి ఆ దరికి పోయాలండి అక్కడికి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఈ బురదలో పోస్తే ఎలా వద్దన్నాడు ఓనర్ గారు. అక్కడ తీసుకెళ్ళి అక్కడ పోస్తే పరదా కప్పుకుంటే చాలా బాగుంటుంది అది అని చెప్పారు. అందుకని ఇక్కడి నుంచి అక్కడికి మోసుకుంటా వెళ్ళాను. ఫస్ట్ గంప నాకే ఎత్తారండి. మొత్తం రొచ్చు, ఆ రొచ్చులో నడుచుకుంటా పోవాలి. ఏం చేస్తామండి.
దోలు తీరిపోయింది ఫ్రెండ్స్. ఆయన ఓనర్ గారు దోలు తీర్చేస్తాడు.
బా చూడండి సార్, మా వానర్ గారు
ఓనర్ గారు అయ్యో దోలు తీర్చేస్తాడు బురదలో పెట్టి.
బురద.
రతన్ రాజు అన్నయ్య అండి, ఆయన కాయలు లెక్కేస్తా ఉన్నాడు. నాకా నాకు ఆయనకి లాస్ట్కి అన్నయ్య గంపెత్తాం. ఎందుకంటే భుజం బాగా మంట వచ్చేసిందండి తడి మీద కదా మోసి మోసి. దగ్గర దగ్గర నా కాయలే చాలా మటుకు మోసాను. చూసారా రొచ్చు, ఆ రొచ్చులో నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళి అక్కడ పోయాలి. ఈ వర్షాకాలంలో ఇయ్యే బాధలండి. వర్షం అంటే చిరాకుగా అనిపిస్తాయి, కానీ మనకు డబ్బులు కావాలి ఎక్కడైనా ఏదైనా కానీ. మనకు ఓ రూపాయి సంపాదించుకోవాలి. మన దగ్గర ఆస్తులు ఏమీ లేవండి.
ఈ కాయలు లెక్కేస్తూ ఉన్నాం, రవాణా కాయలు ఇవి. అయిపోయిందండి. మధ్యాహ్నం మళ్ళీ వచ్చాము, సెకండ్ భోంచేసి వచ్చాము. మళ్ళీ వలవాలన్నారు. ఆ అన్న నాకన్నా ముందర వచ్చేసి వందకాయల దాకా వలిచేసాడు. ఎలాగైనా అవన్నీ క్రాస్ చేయాలని చెప్పేసి నేను వలిచాను. మేము ముగ్గురు ఉన్నాం, ఒలుపు సాగట్లేదని చెప్పేసి ఇంకో నలుగురిని ఐదుగురిని తీసుకొచ్చాడు ఓనర్ గారు. ఎందుకంటే మొత్తం ఏడు వేలు ఒలవాల బండి, మా ముగ్గురికి అవ్వదు కదండి, అందుకని ఒక నలుగురిని తీసుకొచ్చాడు. వాళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అందుట్లో ఒక అన్న మన వీడియోలు చూస్తూ ఉంటాడు. ఆనంద్ వీడియో తీస్తున్నాడు, యూట్యూబ్లో పెడతాడు. తలకాయ చూడండి రా చూడండి అంటే ఆ అన్నలందరూ వద్దు చూడకూడదు, వీడియో తీసేటప్పుడు మన పని మనం చూసుకోవాలని అన్నారు. ఈయన మా ఓనర్ గారు, పెద్ద ఓనర్ గారు, డ్రింక్ తీసుకొస్తా వెళ్ళాడు. ఎలాగైతే నేను కంప్లీట్ చేశానండి ఆ గుట్ట మొత్తం. ఆ పదిహేను వందలు నేనే చేశాను. ఈ అన్న ఈ అన్న పదమూడు వందలు వచ్చాడండి పొద్దున్న సాయంత్రం వరకు. నేను పదిహేను వందలు పదిహారు పదిహేను వందలు వచ్చాను. లోడ్ వేసామండి బండి, బస్తాలు పట్టేసారు, లోడ్ వేసాము. లాస్ట్ ఇరవై మూడు బత్తాలు ఉన్నాయి. ఆ బత్తాలు వేసేస్తే లోడ్ అయిపోయినట్టే. ఈ రోజు నా సంపాదన పదిహేడు వందలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.